అసలు జాబ్కి అసలు జవాన్ కాదు ఆయన, ఆ, కావాలని ఆయన జవాన్ అని- జవాన్ అని చెప్పి వచ్చాడని చెప్పి చెప్తున్నారు చాలా.
సరే అరే అన్న, మీరు చెప్పింది ఏంది, ఆరు నెలల ముందు రిజైన్ చేసిన అన్నారు. రిజైన్ చేసి జవాన్ అయ్యే కదా రిజైన్ చేసి.
ఉమ్,
అతను త్రీ మంత్స్ లీవ్ తీసుకుని చెప్పేసి నాగార్జున గారు కూడా చెప్పారు.
ఉమ్.
ఆ క్లారిటీ ఉంది కదా. అలా త్రీ మంత్స్ లీవ్ తీసుకొని వచ్చి బిగ్ బాస్ వచ్చారు. ఇప్పుడు లాస్ట్ టైము మన ఎవరు పల్లవి ప్రశాంత్ నేను రైతు రైతు అని వచ్చాడు, అతను విన్ అయ్యారు. మరి అదేవిధంగా మన కళ్యాణ్ గారు ఆర్మీ అని చెప్పేసి మన ఆర్మీ పర్సన్కి మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి నా ఒక చిన్న ఆలోచన అంతే.
ఓన్లీ ఆర్మీ ట్యాగ్ తగిలించుకొని వచ్చినాడు అని చెప్పి చెప్తున్నారు చాలా మంది.
ఆర్మీ ట్యాగ్ తలుసుకుంటే అన్న ఇగో ఎవరంతలా ఆర్మీ అని ఎవరు ఉత్తగా చెప్పుకోలేరన్న. ఇప్పుడు నేనున్నా, నేను నేను యాక్చువల్గా నేను ఈవెంట్స్ ఆర్గనైజర్, నేను నేను ఈవెంట్స్ చేస్తాను చెప్తా, నేను జాబ్ చేస్తాను చెప్పాను కదా అన్న. ఏ వృత్తి కానీ ఏదన్నా కులం కానీ ఇవి మాత్రం కంపల్సరీ కరెక్టే చెప్తారన్న.
ఉమ్,
అతను చెప్తే తర్వాత గెలిచినాక తూ అని వస్తారన్న అబద్ధం చెప్తే.
ఉమ్,
అది అట్లా అబద్ధం చెప్పడానికి ఛాన్స్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్. ఆట ఎలా అనిపించింది అసలు?
ఆ గేమ్ చాలా బాగుందన్న. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ ఒక్క వీకే ఉంటుంది అంటున్నారు, మరి ఈ వీక్లో తెలిసిపోతుంది సండే రోజు మరి ఎవరు గెలుస్తారు ఎవరు కప్పు గెలుస్తారు అని చెప్పేసి. ఆల్రెడీ మరి ఏడు మంది ఉన్నారు, మరి ఏడు మందులు ఎలా ఎలిమినేషన్ చేస్తారో ఎలా ఉందనేది కొంచెం చాలా ట్విస్ట్గా చాలా సస్పెన్స్గా జరుగుతుంది గేమ్ ఇప్పుడు.
తను.